హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ చక్కటి బడ్జెట్లో డైమండ్ ఫినిష్లో సీజెడ్ వాడి డైమండ్ ఫినిష్లో కంప్లీట్గా డైమండ్ సెట్ లుక్ ఇచ్చేలాగా ఓ సెట్ డిజైన్ చేయడం జరిగిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇన్ఫ్యాక్ట్ బ్లాక్ ఈరోజు టీషర్ట్ మీద నేను వీడియో చేస్తున్నాను. దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆ సెట్ అపీరెన్స్ ఈ షర్ట్ మీద, అంటే ఈ బ్లాక్ కాంబినేషన్లో డైమండ్ మీకు ఆ అపీరెన్స్ ఉంటుంది. సో అదొక చిన్న రీజన్. ఎనీవే, necklace గురించి చెప్పాలంటే చాలా స్పెషల్ necklace అండి. దీని వెయిట్ మీరు ఒకసారి గెస్ చేయండి, నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఈలోపు మీరు అసలు ఈ సెట్ ఎంత అయి ఉండొచ్చు అని ఒక రఫ్ గెస్ చేయండి. సో ఈరోజు ఈ సెట్ కంప్లీట్గా డైమండ్ ఫినిష్లో చేయటం జరిగిందండి. సింపుల్ సీజెడ్స్ వాడాం, డైమండ్ ఫినిష్ ఇచ్చాం. బ్రాండెడ్ సీజెడ్స్ వాడి ఆ డైమండ్ లుక్ ఇవ్వడం కోసం రోడియం పాలిష్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మీరు లాకెట్ గమనిస్తే ఇన్ఫ్యాక్ట్ ఈ బెల్ట్కి తో కంపేర్ చేస్తే కొంచెం చిన్న సైజ్ లాకెట్ అనిపిస్తుందండి. బట్ ఈ ప్యాటర్న్ ఇలా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ లాకెట్కి కింద డాంగ్లింగ్స్ వస్తున్నాయండి. మీకు 1 2 3 4 5 5 డాంగ్లింగ్స్ వస్తున్నాయి. అవి పర్ల్స్ ఇస్తే బాగుంటాయా, గోల్డ్ బాల్ ఇస్తే బాగుంటాయా అనేది చిన్న ఆలోచన. మీరు నాకు కామెంట్స్ రూపంలో ఏ బాగుంటాయో మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే నేను ఇన్ఫ్యాక్ట్ లాకెట్లో ఈరోజు సెంటర్లో ఒక చక్కటి ఎమరాల్డ్ వాడటం జరిగిందండి, పచ్చ వాడటం జరిగింది పాన్ షేప్లో. బట్ మీరు ఈ ప్లేస్లో రెడ్ కూడా వెళ్ళొచ్చు, అదర్ కలర్స్ కూడా వెళ్ళొచ్చు. ఎల్లో సఫైర్ కానివ్వండి, బ్లూ సఫైర్ కానివ్వండి, తురుములిన్లో డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. బట్ ఏ స్టోన్ వాడినా, అండ్ వన్ మోర్ థింగ్, ఈ పీస్ మీరు చేంజబుల్ కూడా చేసుకోవచ్చు. ఈ పీస్ మీరు 2-3 కలర్స్లో ఈ స్టోన్, సెంటర్ స్టోన్ ఒకటి పెట్టుకున్నారంటే, అది ఒకటి చేంజ్ చేసుకున్నారంటే సింపుల్గా మన చెవుదుద్దు మార్చినట్టుగా అంత ఈజీగా ఈ స్టోన్ మార్చేసుకోవచ్చు. స్టోన్ మారింది అంటే మీకు కంప్లీట్గా సెట్ లుక్ కూడా మారే అవకాశం ఉంటుంది. సో మీకు ఆ కాస్ట్యూమ్ డిజైన్ సూట్ అయ్యేలాగా మీరు కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బెల్ట్ గురించి, ఈ necklace గురించి చెప్పాల్సి వస్తే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. కంప్లీట్గా డైమండ్ సెట్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది కొంచెం నేను స్టిఫ్ చేయటం జరిగిందండి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ పీస్ ఏదైతే ఇదైతే డాంగ్లింగ్ అనుకోండి, ఈ కింద వచ్చే డాంగ్లింగ్ కూడా కంప్లీట్గా మూవబుల్ ఉంటాయి. ఇది మాత్రం స్టిక్గా ఇవ్వడం జరిగిందండి. అంటే కంప్లీట్గా ఎక్కడ మూమెంట్ లేకుండా చక్కగా ఇలా నెక్లో సెట్ అయ్యే విధంగా ఇది మనం స్టిఫ్గా ఇవ్వటం జరిగింది. బట్ దీన్ని కూడా మనం కంప్లీట్గా ఇది మూవబుల్ డిజైన్ కాదండి, ఇంతకన్నా ఎక్కువ మూవ్ చేయటం కుదరదు దీన్ని. బట్ ఇలా ఈ మూమెంట్ ఎలాగా ఇక్కడ 1 2 3 1 2 3 ఇలా మీకు జాయింట్స్ ఇచ్చుకోవచ్చు కంప్లీట్. బట్ ఈ పీస్ అయితే ఎక్కడా జాయింట్ లేదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సింగిల్ పీస్, ఇది ఒక్కటే డాంగ్లింగ్. బట్ ఈ పీసెస్ కూడా మీకు కావాలి అంటే కొంచెం ఒక 2 జాయింట్స్, 1 2 1 2 అంటే 5 పీసెస్ అవుతాయి. బట్ ఇవి ఎలా అంటేనండి ఎక్కడ జాయింట్ కనపడకూడదండి, మధ్యలో గ్యాప్ ఇచ్చినట్టు ఆ జాయింట్ వచ్చినట్టు మీకు ఎక్కడ కనపడకూడదు. కనపడిందంటే ఈ సెట్ లుక్ పోయినట్టే. పూర్తిగా చూస్తే ఒకటే పీస్ లాగా ఉండాలి. బట్ జాయింట్స్ ఇచ్చినా ఒకటే పీస్ లాగా ఉండే విధంగా చేయొచ్చండి. బట్ అక్కర్లేదు, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే జాయింట్స్ లేకుండానే ఈ సెట్స్ పర్ఫెక్ట్గా ఇలా నెక్లో కూర్చుంటాయి అన్నమాట. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది ఈ పీస్ చేసేటప్పుడు. మనం ఎప్పుడైనా స్టిఫ్ పీస్ చేస్తున్నాము అంటే లైక్ చోకర్ లాగా ఆ నెక్ సైజు కూడా తీసుకుని కొంచెం దానికి అడ్జస్ట్ అయ్యేలాగా, ఆ పర్టికులర్ ఆ లేడీకి అడ్జస్ట్ అయ్యేలాగా ఈ సైజు నెక్ షేప్ డిజైన్ చేయవలసి వస్తుంది. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీగా క్రియేట్ చేయడం జరిగిందండి. కంప్లీట్ డైమండ్ ఫినిష్లో వచ్చింది. ఇందులో చెప్పాలి అంటే మీకు ఒక 3 షేప్స్ ఆఫ్ డైమండ్స్, అంటే రైస్, రౌండ్, ఇలా డిఫరెంట్ షేప్స్ వాడటం జరిగింది. సీజెడ్స్ కంప్లీట్గా బ్రాండెడ్ పీసెస్ అండి. అండ్ అలాగే ఎమరల్డ్ వాడటం జరిగింది. లాకెట్ కూడా చాలా స్పెషల్గా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఈ డాంగ్లింగ్స్ వచ్చిన తర్వాత ఈ సెట్ లుక్ కూడా మారబోతుందండి. అవి కూడా వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో అయినా పిక్స్ పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఎలా నచ్చింది, ఇందులో డాంగ్లింగ్స్ ఏ ఇస్తే బాగుంటాయో మీరు మీ సజెషన్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను కామెంట్స్ రూపంలో. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.